అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Right, నిన్న revanth Reddy road show నిర్వహించిండ్రు. ఇక్కడ వెంగళరావు నగర్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి నిన్నటి నుంచే రేవంత్ రెడ్డి ప్రచారం మొదలైంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్కి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రచారము నిన్నటి నుంచే షురువైంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ షేక్పేట్ నాలా దగ్గర రోడ్ షో నిర్వహిస్తే, ఇటు వెంగళరావు నగర్లో రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహించిండ్రు. ఆ రోడ్ షోలో తల్వారు పట్టుకున్నారు, పాటలు పెట్టుకున్నారు. అబ్బబ్బబ్బబ్బా, ఇక చెప్ప వశమే కాదనుకోరాదు, మామూలు సీన్ క్రియేట్ చేయలేదు ఆడ. కానీ చూసేటందుకు జనమే రాలే, తక్కువ మంది వచ్చిండ్రు. మళ్ళీ వచ్చిన వాళ్ళని కూడా ఇన్ని పైసలు ఇచ్చి రప్పించిర్రు అని చెప్పేసి సోషల్ మీడియాలో ఏవో కొన్ని వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. అయితే ఆ ముచ్చట పక్కకు పెడితే, ఓట్లు అడుక్కునేటప్పుడు ఎట్లా, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఏ విధంగా అడుక్కున్నారో ఓట్లు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అధికారంలోకి వస్తే ఇవి వేస్తాం, అవి వేస్తాం, 6 గ్యారంటీలు 100 రోజులలోనే అమలు చేస్తాం, 6 గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు 13 ఉన్నాయి, 420 హామీలు ఇచ్చినాం, ఇవన్నీ 100 రోజులలోనే అమలు చేస్తామని చెప్పేసి ఓట్లు బొచ్చలలో రాల్పించుకున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై శరణంది స్థానాలు పంచుకున్నట్టు చేసిర్రు. వాళ్ళ కోసం వీళ్ళు త్యాగాలు చేసిర్రు, వీళ్ళ కోసం వాళ్ళు త్యాగాలు చేసిండ్రు. పార్లమెంట్లో శరణంది వాళ్ళు పంచుకొని ఒకటి ఎంఐఎం గెలిచింది. ఇది మనందరికీ తెలిసిందే. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక లెక్క, అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒక లెక్క. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ విషయంలో కూడా ఢిల్లీకి పోకముందు ఒక లెక్క, ఢిల్లీకి పోయొచ్చిన తర్వాత ఒక లెక్క. మరి ఢిల్లీలో ఏం ఆదేశాలు జారీ చేసిండ్రు, ఏం కథ, ఏమైంది తెలియదు. కానీ మొత్తం మీద జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే ఇది నీకే ఆఖరి ఛాన్స్ అని అన్నారా, లేకపోతే నిన్ను దించేస్తామని అన్నారా తెలియదు. కానీ రేవంత్ రెడ్డి నిన్న రోడ్ షో కార్యక్రమాల్లో బెదిరింపు కార్యక్రమాలకు దిగిండోళ్ళ, బెదిరింపు కార్యక్రమాలకు దిగిండ్రు. ఇచ్చేటియే అరకొర సంక్షేమ పథకాలు. ఆ సంక్షేమ పథకాలు అంది అందక ప్రజల కొనుగోలు శక్తి పడిపోయింది, ఘోరమైన పరిస్థితి. మనది డిఫ్లేషన్లోకి వెళ్ళిపోయింది తెలంగాణ రాష్ట్రం. వరుసగా 3 నెలలు పండుగల టైంలో కూడా డిఫ్లేషన్లో ఉన్నది తెలంగాణ రాష్ట్రం. అంటే ప్రజల కొనుగోలు శక్తి స్థాయి సామర్థ్యం ఏ విధంగా కిందికి పడిపోయిందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఈ సంక్షేమ పథకాలు కానీ, ప్రజలకు ఇచ్చేటివి కానీ, ప్రజలకు ఉపాధి అవకాశాలు కానీ, లేకపోతే ఇంకే విధంగానైనా వాళ్ళకు ఉపాధి కల్పించడం కానీ, ఇవన్నీ పెంచుకుంటూ పోతే వాళ్ళకి కావాల్సినన్ని పైసలు దొరికితే, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా అంటే, ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక అమ్మ అమాల పనికి పోతా ఉంది. అమాల పని అంటే ఇదే సుతార్ పనికి పోతా ఉన్నది. ఏమైందమ్మా పని దొరకలేదు, 11, 12 దాకా ఎదురు చూసి మళ్ళీ రిటర్న్ వచ్చే క్రమంలో ఏమైందమ్మా పని దొరకలేదా అని అంటే, ఈ కాంగ్రెస్ వచ్చిన నుంచి పని దొరకలేదమ్మా, ఎవరు ఇండ్లు కొత్తగా కట్టుకోవట్లేదు, స్లాబులు షెత్తులు లేకపోతే ఇటుకలు ఇసుక మోయడానికి ఎవరు పిలుస్తలేరు అని చెప్పేసి అడ్డ మీద కూలీ లెక్క నిలబడి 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 కాళ్ళు నెరివడి మళ్ళీ ఇంటికి పోవాల్సిన పరిస్థితి. నెలకు 4 రోజుల టైం కూడా పని దొరుకుతలేదు అని చెప్పేసి, 4 రోజులు కూడా పని దొరుకుతలేదు అని చెప్పేసి ఆ అమ్మ ఆవేదన వ్యక్తం చేసింది.
ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ప్రజల జీవన విధానం మెరుగుపరచవల్ల ఎక్కడ ఈ రెండేళ్ల పొద్దుల ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు ఓట్లకు పోయిన ఆయన ఏం చెప్పాలనొల్లా, ఇగో జూబ్లీ హిల్స్లో గెలిపిస్తే గిది చేస్తాం, జూబ్లీ హిల్స్లో గెలిపిస్తే గది చేస్తాం అని చెప్పేసి మాట్లాడుకోవాలి. మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పుకోవాలి. లేకపోతే ఇన్ని రోజులు జరిపినందుకు తప్పైంది, వెళ్ళలేదు, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో గెలవంగానే మీకు అప్పచెప్తాం అని చెప్పేసి మాట్లాడుకోవాలి. అట్లా కాదు, ఇక సన్న బియ్యం ఇస్తాడట రేవంత్ రెడ్డి సార్, వాళ్ళ ఇంట్లోకెళ్ళి ఆ సన్న బియ్యం కట్ చేస్తాడట. రేషన్ కార్డులు 25,000. నేను అనుకున్నా ఈ పాటికే 4 లక్షల నుంచి 5 లక్షల మంది రేషన్ కార్డులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నా. ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో దాదాపు 6,40,000 చిల్లర, అంటే 6,50,000 దగ్గర దగ్గర 6,50,000 రేషన్ కార్డులు ఇచ్చిండ్రు పోయిన 10 ఏళ్ళల్లా. వీళ్ళు ఏం చెప్పిండ్రు? రేషన్ కార్డులు ఇవ్వలేరు, రేషన్ కార్డులు ఇవ్వలేరు, బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వలేరు అంటే ఇప్పుడు వచ్చిన 2 ఏళ్ల పొద్దుల అది 2 నెలలని 25,000 రేషన్ కార్డులు ఇచ్చిర్రంటే 2 ఏళ్ళల్లా 4 ఏళ్ళకు ఒక 50,000 రేషన్ కార్డులు ఇస్తారని అనుకోండి. అంటే ఎప్పటికైనా వీళ్ళు బీఆర్ఎస్ను చేరుకోగలుగుతారా? రేషన్ కార్డులు ఇచ్చుట్లా రేషన్ కార్డులు ఇయ్యలేదు, రేషన్ కార్డులు ఇయ్యలేదు అని చెప్పేసి బదనాం చేసిండ్రు కదా. 4 లక్షల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి చెప్పిర్రు కదా. రేషన్ కార్డులు ఇచ్చినాకనే సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటా పోతాం, 100 రోజులలో ఈ ప్రక్రియ కంప్లీట్ అవుతుందని చెప్పిర్రు కదా. ఇక సన్న బియ్యం ఇస్తాడట, సన్న బియ్యం బంద్ అవుతాయట. 25,000 రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డులు రద్దు అవుతాయట. మహిళలకు ఫ్రీ బస్ ఏదైతే ఉన్నదో ఆ ఫ్రీ బస్సు రద్దు అవుతుందట జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో బీఆర్ఎస్ గెలుస్తే. మరి బీఆర్ఎస్ గెలుపుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉన్నదా? గవర్నమెంట్ అయితే మారదు కదా. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో బీఆర్ఎస్ గెలిచినంత మాత్రాన గవర్నమెంట్ అయితే పడిపోదు కదా, రేవంత్ రెడ్డి అయితే దిగిపోడు కదా. ఏమో మరి దించుతామని ఇట్లా ఆదేశాలు జారీ చేసిండ్రా, హెచ్చరికలు జారీ చేసిందా ఢిల్లీ అధిష్టానం తెలియదు. అంతకంటే ముందుగానే మల్లికార్జున ఖర్గే హెచ్చరికలు జారీ చేసిండ్రు. హెచ్చరికలు కాదు, తేల్చి చెప్పి పడేసిండు. ఇక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చడం అసంభవం, ఇక రాదు, మొత్తమే రాదు, అయిపోయింది. రేవంత్ రెడ్డి కప్ప చెప్తే మొత్తం సర్వనాశనం చేసేసిండ్రు అని చెప్పేసి. ఇది అయిపోయిన తర్వాత ఈ మంత్రుల టెండర్లకు సంబంధించిన పంచాయతీలు కొట్లాటలు ఏవైతే ఉన్నాయో ఆ కొట్లాటలు ఢిల్లీ దాకా పోయే వరకు కేసీ వేణుగోపాల్ కానీ మీనాక్షి నటరాజన్ పోయి ఆడ కూర్చున్నారు. రేవంత్ రెడ్డి ఇట్లా కూర్చొని సంజాయిషి చెప్పుకున్నారు, సమాధానం చెప్పుకున్నారు. మరి ఆ సమాధానం చెప్పిన దాంట్లో భాగంగా ఏమైనా హెచ్చరికలు జారీ చేసిండ్రా? రాహుల్ గాంధీ ఏమైనా ఆదేశాలు జారీ చేసిండ్రా? ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు నీకు లాస్ట్ అనుకున్న స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయేంత వరకు వెయిట్ చేద్దాం, వెయిట్ చేసిన తర్వాత తీసేద్దామని అనుకున్నా, కానీ ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు నీకు లాస్ట్, నువ్వు గనక ఓడిపోతే నిన్ను గద్దె దించుడు ఖాయం అని చెప్పేసి హెచ్చరికలు ఏమైనా జారీ చేసిండ్రా? అధికారంలో ఉన్నది ఏ పార్టీలా? కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అసలు పార్టీలకు సంక్షేమ పథకాలకు సంబంధం లేదు. ఇగో ఈయనకు తెలుసో తెలియకో కేసీఆర్ హయాంలో ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిలిపేసిండు. దళిత బంధు కానీ, కేసీఆర్ కిట్టు కానీ, న్యూట్రిషన్ కిట్టు కానీ, బీసీ బంధు కానీ, గొర్రెల పంపిణీ పథకం కానీ, ఇట్లాంటి పథకాలన్నింటినీ నిలిపివేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చి రాగానే ఇంకా మీదికెళ్ళి కొత్త కొత్త పథకాలు, ఆ పథకాలు కొత్త ఏమీ లేవు, పేర్లు మార్చి వాటికి ఇప్పుడు ఆసరా పెన్షన్ ఉంటే దానికి 2000 ఇస్తే 4000 ఇస్తామని చెప్పేసుడు, రైతు బంధు ఉంటే రైతు భరోసా అని చెప్పేసి పెట్టేసి దానికి ఆ సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పుడు. కొత్తగా ఏమీ లేదు, దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తారు. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిండ్రు మహిళలకు, మహిళలతో పాటు ఇప్పుడు చిన్నపిల్లలకు, లేకపోతే ఇంకెవరికన్నా దాంట్లో ఇంకేమన్నా ఆర్టీసీ నష్టాలలో కూరుకపోకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా. ఇప్పుడు ఫ్రీ బస్ అందరు తిట్టుకునేటోళ్ళే కదా, మళ్ళీ బంద్ చేస్తే వచ్చే ప్రభుత్వం బంద్ చేస్తే కూడా దెబ్బ పడుతుందని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటారు. కానీ మొత్తం మీద దాంట్లో ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు, బెటర్మెంట్ ఏం చేయొచ్చు, ఇంకా వచ్చే ప్రభుత్వాలు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు ఈ పథకాలను. ఇప్పుడు వైఎస్ హయాంలో ఆరోగ్యశ్రీ పథకం పెట్టిండ్రోళ్ళ, ఆరోగ్యశ్రీ పథకము మంచిగున్నది కొనసాగించిండ్రు. వీళ్ళు కదా బంద్ పెట్టింది, దాని కింద 10 లక్షల రూపాయలు ఇస్తాం అట్లా ఇట్లా అని చెప్పేసి ఇప్పుడు 10 లక్షల రూపాయలు కాదు కదా, ప్రైవేటు వైద్యశాలలు ఏవైతే ఉంటాయో ఆ ప్రైవేటు ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ పథకం కింద విడుదల చేసిన నిధులు, విడుదల చేయాల్సిన నిధులు బకాయిలో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఎవరైనా బెదిరిత్త ఓట్లు ఎత్తారా అనుల్లా? ఇప్పటికీ అన్ని బంద్ చేసిండు కదా. బాలింతలకు ఆసరైన కేసీఆర్ కిట్టు బంద్ చేసిండు, న్యూట్రిషన్ కిట్టు బంద్ చేసిండు, దళిత బంధు బంద్ చేసిండు, దళితులను ఆదుకునే దళిత బంధు బంద్ చేసిండు. పని దొరకని సమయాలల్లా వాళ్ళే ఓనర్లై 10 మందికి ఉపాధి కల్పించే పథకం దళిత బంధు పథకం. ఇలా దళిత బంధు పథకాన్ని బంద్ చేసిండు కేసీఆర్ మీద అక్కసుతోని, కేసీఆర్ మీద కోపంతోని, కేసీఆర్ పేరు లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పేసి. నిన్న షేక్పేట్ నాలా ఏరియా మొత్తం నిండిపోయింది. BRS working president KTR road show ఏదైతే ఉన్నదో, మాగంటి సునీతకు ఓటేయాలని చెప్పేసి పెట్టిన సభ ఏదైతే ఉన్నదో, రోడ్ షో ఏదైతే ఉన్నదో, జనం కిక్కిరిసిపోయినరు, ఉసుకపోతే రాలకుంటూ వచ్చిర్రు. ఇక ఈడికి జరంత జనం వచ్చిర్రు. ఆ వచ్చిన జనం ఏం చేసి, ఆ వచ్చిన జనానికి ఏం చెప్పాలి? నవీన్ యాదవ్కు ఓటేయండ్రి, ఓటేస్తే గివి గివి తీసుకొస్తా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి, గివి గివి ఇస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి అని చెప్పేసి మాట్లాడాలి కదా. ఈయన ఇచ్చిన 25,000 రేషన్ కార్డులు రద్దు చేస్తాడట ఒకవేళ బీఆర్ఎస్కు ఓటేస్తే.
నేను అనుకున్నా, ఫస్టే అనుకున్నా, ఏమనుకున్నా తెలుసా అనుల్లా, వీళ్ళు ఒకవేళ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో వీళ్ళ అస్త్రం ఏంటంటే, మీరు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మిగతా పథకాలు ఏవైతే అమలు చేసింది ఏమి లేవు, లొట్టపీస్ ఒక ఫ్రీ బస్సు తప్ప, ఈ అది గ్యాస్ బుడ్డి, ఫ్రీ కరెంటు, ఇట్లాంటివన్నీ 1-2 నెలలు వచ్చినాయి. కానీ ఎంతమందికి ఇచ్చారు ఏం కథ తెలియదు. సన్న బియ్యం కొంతమందికి దొడ్డు బియ్యమే వస్తున్నాయి అంటారు, కొంతమందికి నూకలు వస్తున్నాయి అంటారు. ఇగో ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. అయితే అవి బంద్ చేస్తాం ఇవి బంద్ చేస్తాం అని చెప్పేసి బెదిరింపు కార్యక్రమాలకు దిగినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేను అనుకున్నా ఒకటి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మిగతా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేసి ప్రజలందరికీ చేరుస్తామని చెప్పేసి ఒకటో రాగం ఎత్తుకుంటారు. రెండోది, ఈ మిగిలిన ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేస్తామని చెప్పేసి రెండో రాగం. ఇట్లా రద్దు చేస్తామని చెప్తారా ఇవాళన్నా? ఎట్లా రద్దు అయితే వల్ల జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో అది sitting MLA seat, BRS sitting MLA seat. మరి మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడు వచ్చినాయి కదా, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఎందుకు వస్తాయా? బీఆర్ఎస్ గెలిస్తే ఎందుకు రావు? ఇంకేం మాట్లాడతాడు అజారుద్దీన్ హయాంలో అజారుద్దీన్, మరి అప్పుడెందుకు సార్ ఎమ్మెల్యే టికెట్ కోసం అజారుద్దీన్ కొట్లాడితే ఎంఐఎంతో చేతులు కలిపి అజారుద్దీన్ తప్పించి ప్రయత్నం చేసినావు. ఇలా పక్కా ప్లాన్ ప్రకారం పకడ్బందీగా ఓట్ల కోసమే ఇది తూతూ మంత్రం మంత్రి పదవి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది నిపుణులు బయట. ఇంకా ఏ శాఖ కూడా కేటాయించలేదు, క్యాబినెట్ విస్తరణ అని చెప్పేసి బీజేపీ అడ్డుకుంటుందని చెప్పేసి అట్లా ఇట్లా అన్నారు. కానీ కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై జూబ్లీ హిల్స్లో ఒక రాజకీయం చేస్తున్నాయనే అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. మొత్తం మీద నవీన్ యాదవ్ను గెలిపించుర్రి, ఓటేయిరి, గివి చేస్తాం గవి చేస్తాం అనాలి. కానీ ఇక మన ముఖ్యమంత్రి గారు ఎట్లా బెదిరిత్తురు చూడుర్రి, జూబ్లీహిల్స్ ఓటర్లను ఎట్లా దబాయిస్తుండు చూడుర్రి.
కరెంటు రద్దు అవుతుంది. ఇవాళ బీఆర్ఎస్ ఓటేసిరంటే ఇవాళ మీ పిల్లలకు పెడుతున్న పువ్వ సన్న బియ్యం రద్దు అవుతుంది. ఇవాళ బీఆర్ఎస్ వస్తే పేదలకు 200 యూనిట్ ఉచిత కరెంటు రద్దు అవుతుంది. ఇవాళ ఇక్కడ 25,000 మందికి ఇచ్చిన రేషన్ కార్డు రద్దు అయిపోతుంది.
రద్దు చేస్తా అని చెప్తుండ ఆయనే,
ఇవాళ మా ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రద్దు అవుతుంది.
రద్దు అవుతుంది.
ఇవాళ మన ప్రభుత్వం ఉంది, మనం పనిచేసుకుందాం, పేదలకు పనిచేస్తాం. లేదు నా ప్రభుత్వం.
అంటే ఈయన ఇండైరెక్ట్గా ఏం చెప్తుండంటే, ప్రభుత్వం లేని ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యేలు ఉంటారో ఆ జాగాలలో నిధులు పోవు, అభివృద్ధి జరగది.
నేను ఒక మాట అడగదలుచుకున్నా.
మన ప్రభుత్వం ఉన్న జాగాలు అంటే మన ఎమ్మెల్యేలు ఉన్న జాగాల, మరి ఆ ఎమ్మెల్యేలు కూడా మొన్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఏమాయ సారు అప్పులన్నీ ఆడబోతానే, అప్పులన్నీ ఏం చేస్తున్నావు, ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేస్తలేవు, ఊళ్ళల్లో తిరగలేకపోతా ఉన్నాం, పెళ్లిలకు పేరంటాలకు సావులకు తప్ప ఏ అభివృద్ధి కార్యక్రమానికి ఊళ్ళో అడుగు పెట్టలేకపోతున్నాం, 1,00,000 2 లక్షలకు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, అప్పులని ఏడబెడుతున్నావు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఆలోచన చేయాలి, నవీన్ యాదవ్కైనా ప్రభుత్వం నుంచే నిధులు విడుదల కావాలి. ఎన్ఎం శ్రీనివాసరెడ్డికైనా ప్రభుత్వం నుంచే నిధులు విడుదల కావాలి. ఇలా కాంగ్రెస్ ఎమ్మెల్యే పరిస్థితి అట్లున్నదంటే ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే పరిస్థితి మరి నవీన్ యాదవ్ని ఎమ్మెల్యే చేయమంటాడు కదా, ఏమైనా నిధులు వస్తాయా? ప్రతిపక్షంలో ఉండైనా కొట్లాడి కొట్లాడి ప్రజల పక్షాన నిలబడి అవి కావాల్సిన నిధులు సంపాదించవచ్చు. కానీ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నాడు ఊకున్నాడు, తిరుగుబాటు లేవనెత్తిండా? నవీన్ యాదవ్ కూడా గంతే. రేపు ఇలా పరిస్థితి ఎటైపోయిందంటే బెదిరిస్తాడు రేవంత్ రెడ్డి గారు. మరి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తారు సన్నబియ్యం పథకం మీరు పెట్టిరా సార్? రేషన్ కార్డు పథకము మీరు పెట్టినరా? మీరు పెట్టలేరు కదా, అప్పటి నుంచి కొనసాగకుండా వస్తూ ఉన్నది కదా. దానిలో మార్పులు సన్నబియ్యం ఇత్తాండు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. సన్నబియ్యము 120 మందికి మంచిగా వస్తున్నాయి, 80 మందికి మొత్తం పొల్లు పొల్లు ఏవేవో కలిసి వస్తున్నాయట. వాళ్ళు అట్లా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, మొత్తం గంజి గంజి అవుతుంది అన్నం అని చెప్పేసి. సరే, ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నదా? ఈ లెక్కన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ ఉన్నదా అనేది ఆయన క్లారిటీ రావాలి. ఇంకేమంటాడు, వరల్డ్ కప్ అజారుద్దీన్ మంత్రి పదవి గురించి మాట్లాడతాడు. ఆయన నిన్న మాట్లాడిన ఇవన్నీ ఇగో కేటీఆర్ను కూడా ముఖ్యమంత్రిని చేసిండు.
మా యువకుల్ని 2 సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయన, 2 సార్లు ముఖ్యమంత్రిగా వాళ్ళ కొడుకు, 3 సార్లు ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచారు.
నాయనంటే కేసీఆర్, కొడుకంటే కేటీఆర్, మాగంటి గోపీనాథ్.
ఒక మైనారిటీ మంత్రి ఉండొద్దా? ఇండియాని గెలిపించిన ఇండియా కెప్టెన్, వరల్డ్ కప్ తెచ్చిన అజరుద్దీన్ ఇండియాకు నాయకత్వం వహించింది.
నేను అనుకున్న ఇన్ని రోజులు మన రేవంత్ రెడ్డి సార్కి ఇంగ్లీషు హిందీ ఒకటే మాట్లాడరాదు అనుకున్నా. నిజంగా ఇంగ్లీషు హిందీ ఒకటే మాట్లాడరాదు అనుకున్నా. ఇక మరి పెద్ద ఆయన ఈ మాట అనొచ్చో లేదో తెలియదు, కానీ ఇవాళ దీన్ని బట్టి చూస్తే సార్ గారికి బుర్ర కూడా లేదనేది అర్థమైపోయింది. వల్ల సార్ గారికి బుర్ర కూడా లేదు అనేది అర్థమైపోయింది. పెద్దోళ్ళు హోదా పెద్దది, మా ముఖ్యమంత్రిని ఇక ఇట్లా అనొచ్చునా లేదా తెలియదు. మరి ఈయన అట్లా అనొచ్చునా వల్ల అజారుద్దీన్ వరల్డ్ కప్ తెచ్చిండంట ఆడు. గిదానొల్ల కథ ఉన్ని జత ఓడగొట్టుకున్నాడు కానీ కాకపోతే ఇంకేమన్నా ఉన్నదా చెప్పుండ్రి. వరల్డ్ కప్ తెచ్చిన అజారుద్దీన్ మంత్రి చేయొద్దంటే మరి వరల్డ్ కప్ సరే మీ మాటకే అద్దాం, వరల్డ్ కప్ తెచ్చిన అజారుద్దీన్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా ఎందుకు పక్కకు జరిపిండ్రు? ఆయన అసంతృప్తి సెగలు మీ మీద చల్లేటట్టు ఎందుకు చేసుకున్నారు? ఇలా మంత్రి పదవి ఇచ్చి తూతూ మంత్రంగా మంత్రి పదవి ఇచ్చిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. పాపం ఆయన ముఖం చూడుర్రి, పెద్ద క్వశ్చన్ మార్క్. నేనెక్కడ తెత్తిరో వరల్డ్ కప్పు, ఈ వరల్డ్ కప్ నేనేడ పట్టుకత్తిరో, ఈయన గిట్లా మాట్లాడుతుండని చెప్పేసి ఆయన పెద్ద క్వశ్చన్ మార్క్ పెట్టి చూస్తాడు అజారుద్దీన్.
ఇలా జూబ్లీహిల్స్లో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినంత మాత్రాన ముస్లింలకు రంజాన్ తోఫా అందిందా? ముస్లింలకు పెట్టిన సంక్షేమ పథకాలు అందుతాయా? ముస్లింలకు తీసుకోవాల్సిన, ముస్లింల అభివృద్ధికి ముస్లిం మైనార్టీ బిడ్డల అభివృద్ధికి తీసుకోవాల్సిన పనులు తీసుకుంటారా వీళ్ళు? చేస్తారా? ఎంత చిత్రం విచిత్రంగా మాట్లాడినరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే నవ్వినోళ్ళే కానీ ఈ ముచ్చట చూసి నవ్వనోళ్ళు ఎవరు లేరోళ్ళ. ఇగో తల్వారు బట్టి తైతక్కలు ఆడిండ్రు చూడుర్రి, తల్వారు బట్టి హల్చల్ చేసిండ్రు మరి.
తెలుగు రాష్ట్రాలలో ఎన్టీఆర్ అభిమానులు కానోళ్ళు ఎవరైనా ఉంటారా? ఎన్టీఆర్ విగ్రహం అమీర్పేట మైత్రివనంలో పెడతంటే వద్దనే దుర్మార్గుడు ఎవడన్నా ఉంటాడా? ఉంటే ఆ దుర్మార్గులను మూసి లేసి బొంద పెడదాం. అమీర్పేట చౌరస్తలో పెద్ద ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకుందాం. పెట్టుడు కాదు, నేనే వస్తా.
ఈ ఎన్టీఆర్ విగ్రహం ఏమో కానీ సారు, టీడీపీ నాయకులందరూ బీఆర్ఎస్ పార్టీలో చేరుతాండ్రు. ఇప్పుడు టీడీపీ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఓట్లు మీ బొచ్చలలో రాల్పించుకోవడం కోసము ఇలా ఎన్టీఆర్ విగ్రహం పెడతాము, అద్దనేటోడు ఎవడన్నా ఉంటాడా, ఆపేటోడు ఎవడన్నా ఉంటాడా అని చెప్పేసి మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. మరి ఇన్నొద్దులు అదే అసెంబ్లీ ఎన్నికల ముందుగాల తిరిగేటప్పుడు ఎందుకు చెప్పలేదు, ఇన్నొద్దులలో ఎందుకు పెట్టలేదు అంటే మీరు అర్థం చేసుకోవాలి. మెల్లగా టీడీపీ పార్టీ నుంచి తలతిక్కేశాలు తట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీ కండువాలు కప్పుకున్నారు. ఇయ్యల్ల టీడీపీ పార్టీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఆయననే ఇయ్యల్ల బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో. ఎవరైనా బెదిరిస్తే ఓట్లు ఎత్తారా అనోలా? నాకు నిన్నటి నుంచి తలకాయ మొత్తం ఇట్లా అవుతుంది. ఎట్లయితుందంటే ఇచ్చేది ఇప్పుడు గవర్నమెంట్లు ఉంటే ఏ ప్రభుత్వం హయాంలో ప్రజల సొమ్ము ప్రజలకే పెట్టాలి, ప్రజల సొమ్మే అది, పంచేది ప్రజల సొమ్మే. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం పంచుడు జర తక్కువ అవుతుంది, ప్రజలకు పెంచుడు ఎక్కువైతుంది. ఏవి పెంచుడు? బొర్రలు పెంచుడు, బోరాలు పెంచుడు ఎక్కువైతుంది. అయితే తలకాయ ఎందుకు ఖరాబ్ అవుతుందంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓడిపోయినంత మాత్రాన ఎందుకు 25,000 రేషన్ కార్డులు రద్దు అవుతాయి? జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో ఓడిపోయినంత మాత్రాన ఎందుకు సన్నబియ్యం పథకం ఆఫ్ అవుతుంది? జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో ఓడిపోయినంత మాత్రాన ఎందుకు మహిళలకు ఫ్రీ బస్సు పథకం రద్దు అవుతుంది? అంటే ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు రద్దు కావాలి? వచ్చే గవర్నమెంట్ నచ్చితే కొనసాగిస్తుంది, ప్రజలకు మంచి చేసేటి ఏవైనా కొనసాగించాల్సిందే. ఎందుకు అంటే ఇక్కడ గవర్నమెంట్ కూలిపోతుందని చెప్తాండా రేవంత్ రెడ్డి? నాకు అర్థమైతలేదు. పడిపోతుందని చెప్తాండా? ఇక అయిపోయింది రేవంత్ రెడ్డి సర్కార్ పని అయిపోయింది, కాంగ్రెస్ సర్కార్ పని అయిపోయింది అని చెప్పేసి చెప్తాండా ముఖ్యమంత్రి?
మీరు గిట్లా ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి చెప్తే మాత్రం పక్కా మీ పార్టీకి ఓట్లు వేయరు పక్కా. ఎందుకంటే మీరెప్పుడు దిగిపోతారా అని చూస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. మీరు ఎందుకు వచ్చిండ్రా రాష్ట్రానికి శని పట్టినట్టు పట్టుకున్నారు అని చెప్పేసి చూస్తా ఉన్నది తెలంగాణ సమాజం. తెలంగాణ జనం ఎదురు చూస్తా ఉన్నారు, 1000 కళ్ళతో ఎదురు చూస్తుండ్రు అని అంటారు చూడుండ్రి, అట్లా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు ప్రజలు, రైతులు, ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, నిరుద్యోగులు, చిన్నపిల్లలు, గురుకులాలలో చదివే విద్యార్థులు, ఫీజు రియంబర్మెంట్ల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు ఎప్పుడు దిగిపోతారా నాయనా ఈ కాంగ్రెస్ పార్టీలు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కనుక నిజంగానే ప్రభుత్వం కూలిపోతుంది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలవపోతే అని చెప్పేసి ఈ సందర్భంగా ఇచ్చిన హింట్ నిజమైతే మీ పార్టీ జూబ్లీ హిల్స్లో ఓడిపోయడం ఖాయం. ఇక్కడ నుంచే నాంది పడ్డది, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ల నుంచే నాంది పడ్డది. ఆ ఆడపోయి అది కరీంనగర్లో ఈ ముచ్చట నేను మొన్ననే చెప్పుదాం అనుకున్నా మీకు. ఏంటంటే గెలిచినా పరకపడదు చెప్పినా కూడా, గెలిచినా పరకపడదు ఓడినా పరకపడదు అని చెప్పేసి ఎమ్మెల్సీకి సంబంధించి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పదవి ఏదైతే ఉన్నదో కరీంనగర్లో ఎమ్మెల్సీకి సంబంధించి ఎన్నికలైనాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి నిలబడ్డాడు. ఆడికి పోయి ఏమన్నాడు, ఇగో ఈ ఎమ్మెల్సీ పదవి గెలిచినా ఒకటే ఓడినా ఒకటే, మాకు అవసరం లేదు, గెలిచినా పరకపడదు ఓడినా పరకపడదు అని చెప్పే వరకు ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి థర్డ్ ప్లేస్కి వచ్చి పడ్డాడు. ఒక్క మాట రేవంత్ రెడ్డి ఒక్క మాట ఆయనను దించి పడేసింది. పాపం ఓడిపోయినాక పొల్లు పొల్లు ఏడ్చిండు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, గుర్తున్నది అనుకుంటా మీకు. ఇగో ఇది పరిస్థితి అయిపోయిందల్లా. ఎవరు అవునన్నా కాదన్నా రేవంత్ రెడ్డి గారు అడుగు పెట్టిండ్రు. దాదాపు మనం అనొద్దు, అధిష్టానం అట్లా ఫీల్ అవుతా ఉన్నదట, ఐరన్ లెగ్గు అని చెప్పేసి. ఇక మరి పోయినందుకన్నా అట్లా అంటుర్రు అన్నందుకన్నా గెలుపు దిశగా నాలుగు ముచ్చట్లు మాట్లాడదాం, గెలుపు దిశగా నాలుగు అంశాలు చెప్పుదామని అనలే ముఖ్యమంత్రి గారు. అసలు ఓడినా ఒకటే గెలిచినా ఒకటే, ఒకవేళ ఓడిపోతే ఇవన్నీ రద్దయితాయి అని చెప్పేసి జూబ్లీహిల్స్ జనాలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంతోని ఫిక్స్, ఇన్నోదులు గెలుస్తుందా ఓడుతుందా, గెలుస్తుందా ఓడుతుందా అన్న భయం ఉండే, కానీ ఓటమి ఖాతాలో వేసుకోబోతున్నారు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్తా ఉన్నారు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana చిన్నారు.